వరంగల్ BRS సభకు కుంభమేళను తలపించే విధంగా తరలివచ్చి సభను విజయవంతం చేశారని జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ అన్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుట్రలు, కుతంత్రాలు, దుష్ప్రచారంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు పరచలేక ప్రజలలో తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్నదని విమర్శించారు.
BRS party పెట్టిన రజతోత్సవ సభ విజయవంతం. కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అనే దానికి రెఫరెండం. వాస్తవంగా ఈ సభను 100కి 100 పాళ్ళు విజయవంతం చేయడంలో ప్రజల పాత్ర ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పిదారు ఓటేస్తే ఇస్తానన్న హామీలను ఇవ్వకుండా మరి వచ్చే వాటిని కూడా ఆపేసి మరి రైతు బంధులాకటి మంచి మహత్తరమైనటువంటి పథకాన్ని కూడా పొందబెట్టి రైతాంగాన్ని మోసం చేసింది. ముఖ్యంగా రైతాంగం యాసంగిలో పండించినటువంటి వరి ధాన్యాన్ని ఇప్పటి వరకు కూడా ధాన్యం ఎండలేదని చెప్పి రైతులను ఎండలో నానాక ఇబ్బందులు పెడుతున్నారు. ధాన్యం కొనుగోలు చేయలేక ప్రభుత్వం మరి ఆరలేదని చెప్పి, ఇందులో పొట్టుందని చెప్పి, మట్టి ఉందని చెప్పి ప్రజానిక రైతాంగాన్ని మొత్తం కూడా ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కనుక ఈ సభ విజయవంతమైన తర్వాత కాంగ్రెస్ మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానీ మాట్లాడిన తీరును చూస్తే వాళ్ళ దివాలా కోరుతనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా లక్షలాదిగా వరంగల్ చేరుకొని మరి అక్కడ విశ్వరూపాన్ని ప్రదర్శిస్తే మరి అజ్ఞానులు, మూర్ఖులైనటువంటి ముగ్గురు మంత్రులు.
కొనుగోలుకు చేతగాక ధాన్యం ఆరలేదని కుంటి సాకు, ట్రాన్స్పోర్ట్ పెట్టలేక రైతుల మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం అధికారులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎవ్వరు చెప్పకుండా స్వచ్ఛందంగా రైతులు ప్రభుత్వం పైన తిరుగుబాట్ల చర్యగా బుద్ధారంలో, చెన్నారంలో ధర్నాలకు దిగినటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అంటే స్థానిక అధికారులకు కానీ, స్థానిక ఎమ్మెల్యేకి కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కొనుగోలు మీద, రైతుల మీద ధ్యాస లేదు. కొనుగోలు ఎలా జరుగుతున్నాయి ఇప్పటి వరకు పరిశీలించినటువంటి పాపాన పోలేదు. మేము రేపటి నుండి టీఆర్ఎస్ బృందాలుగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని వెంటనే తరలించకపోతే, కొనుగోలు చేయకపోతే పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు రైతన్నలతో కలిసి వారికి వెన్నుదన్నుగా ఉండి పోరాటం చేస్తామని నేను తెలియజేస్తూ, మరొకసారి ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా సభను విజయవంతం చేసి టీఆర్ఎస్ శ్రేణుల్లో నూతన ఉత్తేజ